Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Mark సువార్త పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఇది ప్రభువు వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము అని ప్రభువు సెలవిస్తున్నాడు. అవును, దేవుడు మనుషుల పట్ల ఎన్నో గొప్ప కార్యములు జరిగిస్తాడు. అవి మన దృష్టికి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆ రీతిగానే ఇల్లు కట్టువారు తృణీకరించిన రాయి మూలకు తలరాయిగా చేస్తానంటున్నాడు. అవును, తృణీకరించబడిన వారిని ఆయన గొప్ప వారినిగా చేస్తాడు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారంగా ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. అవును, దేవుని మహాక్రియలు పరిశోధించలేము. ఆయన జరిగించే అద్భుతాలు అసంఖ్యాకాలు. దేవుడు అద్భుతాలు జరిగించేవాడు. కాబట్టి యోబు కోల్పోయిన ఆస్తిపాస్తులన్నింటినీ అద్భుతముగా సమకూర్చాడు. కనుక ప్రియులారా, ప్రభు వలన కలిగే కార్యాలు మన కన్నులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.